ఒక్క ఒకటి మాత్రం సిన్సియర్గా చెప్పాలనుకుంటున్నాను, లైక్ how Rajamouli గారు మహాభారతాన్ని రిఫరెన్స్ తీసుకుంటున్నారు, ప్రశాంత్ నీల్ గారు కూడా సేమ్ మహాభారతాన్ని రిఫరెన్స్ తీసుకున్నారు. రాజమౌళి గారు ఒక మాట అన్నారు, లైక్ మహాభారతం ఒక పెద్ద సముద్రం లాంటిది. ప్రశాంత్ నీల్ గారు కూడా ఒక పెద్ద ట్యాంకర్ తీసుకున్నారండి. ఇది ఇది ఎలా అంటే ఇండియన్ హిస్టరీలోనే మీరు Prabhas ఫ్యాన్ కూడా అక్కర్లేదు, మీకు ఒక సినిమా నచ్చి ఒక ఎలివేషన్ మీకు నచ్చాలనుకుంటే ఫర్ ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఒక ఎలివేషన్ ఉంది దీంట్లో. అన్ని క్యారెక్టర్స్, నేనైతే అసలు ఇంటర్వెల్ తర్వాత సినిమా అయిపోతుందేమో అనుకున్నాను, బట్ సెకండ్ హాఫ్లో every five minutes every five minutes ఒక ఎలివేషన్ ఉంది బాస్. కంప్లీట్ మహాభారత రామాయణ మైథోలాజికల్గా ఇది ఒక కంప్లీట్ బ్లాక్ బస్టర్. ఎందుకంటే రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ఇంకా అల్లు అర్జున్ వీళ్ళందరికీ బ్లాక్ బస్టర్ వచ్చాయి. బట్ Prabhas అన్న ఒక్కడికి last from the last seven years, I'm I'm being a Mahesh Babu fan, from last seven years Prabhas గారికి హిట్ రాలేదు. Prabhas గారికి బ్లాక్ బస్టర్. ఎస్, సాహో బాగుంది. And Radhe Shyam is a classical movie and Adipurush is a mythological, but Prabhas గారి కట్అవుట్కి సినిమాలో కూడా I don't want to reveal the secret, but ఒక కొన్ని డైలాగ్స్ ఉన్నాయి, కట్అవుట్ కట్అవుట్ పర్సన్ అని. కట్అవుట్ పర్సన్కి కట్అవుట్ బ్లాక్ బస్టర్ వచ్చింది బాస్. మీరందరూ రివ్యూస్ కూడా చూడకండి, just go and watch the movie అంతే. ఇక్కడ చాలామంది, నేను సెవెన్ ఇయర్స్ నుంచి మా డాడీ Prabhas ఫ్యాన్. డాడీ మీరు, నేను చెప్తున్నాను కదా, మా నాన్నగారు ఈరోజు ఉంటే నేను పక్కన మా డాడీని తీసుకొచ్చేవాడిని. Prabhas ఫ్యాన్ కృష్ణంరాజు గారు, మీ అబ్బాయి బ్లాక్ బస్టర్ కొట్టాడండి.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
డైరెక్షన్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా సూపర్ కదా?
సూపర్ సూపర్
అంతా సూపర్ ఉంది.
Nice movie.
Salaar movie అయితే Background score, Prashanth Neel direction.
Super. Direct director is wonderful, wonderful, super super super.
Dinosaur అంటే డైనోసార్ కి జస్టిఫై చేసిండు ఆయన. అవునవును,
మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది, చాలా బాగుంది. Prabhas అయితే అసలు ఆ లుక్ చాలా బాగుంది అసలు. మీరు చూడండి, అలా చెప్పకూడదు.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ బాగుంది, చాలా నచ్చింది నాకైతే.
ఫైటింగ్స్ ఎలా అనిపించాయండి?
వేరే లెవెల్ అసలు, అది వేరే లెవెల్ ఉంది అసలు.
చాలా బాగుంది,
నైస్.
మైండ్ బ్లోయింగ్ అసలు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ ఎట్లా ఫ్యాన్స్ ఎట్లా కోరుకున్నారో అట్లానే ఇచ్చిండు. Prabhas అన్న ఎట్లా చూద్దాం అనుకున్నామో అట్లానే చూపించిండు సినిమాలో. సినిమా అయితే చాలా బాగుంది. యాక్షన్ సీక్వెన్స్ Prabhas అన్న ఒక మాస్ లుక్లో చూద్దాం అనుకున్నాం ఫ్యాన్స్, వాళ్ళకైతే పండగ చేసుకున్న సినిమా ఇది. Prabhas ఫ్యాన్స్కి అయితే ఒక పది రోజుల తర్వాత ఫుడ్ లేని వ్యక్తికి ఒక బిర్యానీ ఎట్లా దొరుకుతుందో అట్లుంటుంది ఈ సినిమా.
మరి ఈ సినిమాతో Prabhas అయితే పెద్ద పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయితే పడుతుందని చెప్పగలుగుతారా?
Definitely two thousand crores.
మరి Prabhas ఫ్రెండ్షిప్ అయితే ఎలా ఉంది సినిమాలోని?
ఆ, Prabhas బౌండింగ్ ఫ్రెండ్షిప్ గురించే ఈ సినిమా మొత్తం ఫ్రెండ్షిప్ గురించే. ఆ బౌండింగ్ అనేది ఆ, ఎట్లా ఇడిపోతారు, ఎట్లా వీళ్ళిద్దరు భద్రశత్రువులుగా మారుతారు అనేది ఈ సినిమా గురించి. ప్రజెంట్ అయితే పార్ట్ వన్ ఓకే, పార్ట్ టూలో చూడాలి.
Prabhas యాక్షన్ ఎలా ఉంది మెయిన్ గా ఇందులో?
Prabhas యాక్షన్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి.
డార్లింగ్ ఎప్పుడు నేచురల్ గానే యాక్ట్ చేస్తారు, అలా డార్లింగ్ డార్లింగ్ అనుకుంటే ఇందులో బాండింగ్ లో కూడా
డార్లింగ్ అనేది ఒక మాస్ డార్లింగ్ చూపించారు ఈ సినిమాలో.
మాస్ డార్లింగ్ సినిమాలో వేరే
ఉమ్, వేరే లెవెల్. నీ కోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నువ్వెప్పుడు పిలిస్తే అక్కడికి వస్తా.